మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం క్రింద సామాజిక తనిఖీ ప్రజా వేదిక కార్యక్రమం పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉపాధి హామీ పథకంలో గత ఒక సంవత్సర కాలంలో చోటు చేసుకున్న అవకతవకలపై ఫీల్డ్ అసిస్టెంట్లను ఎమ్మెల్యే ప్రశ్నించారు. పథకాలు పారదర్శకంగా ప్రజలకు చేరేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పెద్ద ఎత్తున సాగుతున్న కాలువ పనులు, గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు మరింత పారదర్శకంగా సాగాలని అన్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వం విడుదల చేస్తున్న గైడ్ లైన్స్ పై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని సూచించారు. ఎక్కడైతే పని అవసరం ఉందో అక్కడ సాంకేతికంగా అర్హత కలిగేలా ప్రాజెక్టులను రూపొందించుకోవాలని, అవినీతికి ఎలాంటి ఆస్కారం లేకుండా చక్కటి వ్యవస్థను అమలు చేయాల్సిన అవసరం ఉంటుందని స్పష్టం చేశారు. అనపర్తి నియోజకవర్గంలో ఉపాధి హామీ పథకం అత్యద్భుతంగా అమలవుతోందని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అభినందించారు. రైతుల సంక్షేమం కోసం ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకోవడంలో ప్రజలు చురుకుగా సహకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీఎస్ అధికారులు, పెదపూడి మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
చేయకుండా వాళ్ళు అన్ని తప్పులు చేస్తూ ఉంటే టెక్నికల్గా పొరపాటు జరిగినా అది పబ్లిక్లోకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది. పబ్లిక్లో రాంగ్ మెసేజ్ వెళ్తే అది పబ్లిక్ వేరే విధంగా గవర్నమెంట్ మీద నెగిటివ్గా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి అన్నీ. మీరు టీఏలు వాళ్ళు కొత్తగా వచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్ని అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్లస్ అప్డేట్ ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఏమైతే అప్డేట్ అవుతున్నాయో ఆ గైడ్ లైన్స్ అన్ని వాళ్ళకి వాళ్ళు నోటీస్ చేయాలి. మీరే గైడ్ చేయకపోతే మీరు మీరు తప్పులు చేస్తూ ఉంటే ఇంక వాళ్ళని గైడ్ చేస్తారు మీరు? మీ దగ్గర అన్ని పొరపాట్లే కనిపిస్తున్నాయి, అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వదిలేయండి ఉద్యోగాలు. యాభై ఎనిమిది వర్కులు ఉన్నాయి, వంద వర్కులు ఉన్నాయంటే ఉంటాయి, పని లేకుండా ఉంటుందా ఎవరికైనా? ఇది ఒక ఒక సాకులు అయిపోయినాయి, పని ఎక్కువైంది పని ఎక్కువైందని. పని ఎక్కువైనాడు పని చేయట్లేదా? ముఖ్యమంత్రి గారు ఎంతసేపు పని చేస్తున్నారు? ప్రధానమంత్రి గారు ఎంతసేపు పని చేస్తున్నారు? వాళ్ళ పని లేదా? మళ్ళీ నాకు అలాంటి కారణాలు ఎవరు చెప్పకండి. అందరికీ నమస్కారం. ఈరోజు పెదపూడి మండలంలో పద్దెనిమిదో విడత ఎన్ఆర్జీఎస్ సోషల్ ఆడిట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎన్ఆర్జీఎస్ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే ఆహారం లేక ఇబ్బంది పడతా ఉన్నారో, పని లేక ఇబ్బంది పడతా ఉన్నారో వారందరికీ పని కల్పించాలని ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో కాలంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవకతవకలకి చోటు ఇవ్వకూడదు.
ఎటువంటి ఆర్థిక వ్యవహారాల్లో తప్పులు జరగకూడదనే ఉద్దేశంతో ఈ సోషల్ ఆడిట్ టీమ్స్ ఇవన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా మన గోదావరి జిల్లాల్లో ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కాలువల్లో ఏదైతే పూడిక తీతలు కానీ, అదేవిధంగా వీడ్ రిమూవల్ కానీ ఆ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్స్గా పనిచేస్తున్న వారు తక్కువ చదువుతూ ఉండడం వలన అవగాహన లోపం కూడా కానవస్తా ఉంది. ముఖ్యంగా ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఏవైతే మార్పులు చేర్పులు జరుగుతున్నాయో ఆ గైడ్ లైన్స్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా అధికారులకు ఉంది. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఆ విధంగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే పని అవసరం ఉందో ఆ పని సాంకేతికంగా అన్ని విధాలుగా అర్హ అర్హత కలిగిన విధంగా దాన్ని తయారు చేసుకుని ఆ విధంగానే అంచనాలు రూపొందించుకుని ఆ విధంగానే పని చేయించినట్టయితే ఎక్కడ ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా ఉంటుంది. చక్కటి వ్యవస్థని వాళ్ళ డెల్టా సిస్టమ్ ఆధునీకరించాలని ప్రభుత్వానికి ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నిధులు అవసరమైన నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభాన్ని దృష్టిలో ఉంచుకుని మొట్టమొదటిగా రైతులకు ఉపశమనం కలిగించడం కోసం ఉపాధి హామీని ఆలంబనగా చేసుకుని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఆ కార్యక్రమం అత్యద్భుతంగా సాగింది. దాన్ని సరైన విధానంలో ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా ఉపాధి హామీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా సక్రమంగా దీనికి సహకరించారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పీడీ గారికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులు, అదేవిధంగా విజిలెన్స్ అధికారులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.